చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా కృష్ణుడైతే ఈ రాధ గెటప్ని చూసి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. చిన్నప్పుడు పిల్లలకి చేసేది ఏదైనా మెమరీస్ బాగుంటాయి కదా.
Welcome back to seethusiri2023. ఇప్పుడు వచ్చి ఈరోజు krishnashtami కదా, ఎలా జరిగింది ఏంటి, పిల్లలకి ఎలా రెడీ చేసాము ఏంటి అన్నది చూపిస్తాను. అండ్ టెంపుల్కి కూడా వెళ్ళాలనుకుంటున్నాము, బట్ ఇప్పుడైతే కొన్ని వీడియోస్ లేవు, అవి యాడ్ చేస్తాను అనమాట. మా పిల్లలకి రెడీ చేసినవి, శారీ కట్టినవి. krishnashtami అంటే మన ఇంట్లోకి రాధని కృష్ణుడిని welcome చేసినట్టు రెడీ చేయడమే కదా. ఓకే, అవన్నీ రెడీ చేసేసాం అనమాట. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం లాస్ట్. ఇంకా స్కూల్ విషయాలు వస్తే స్కూల్లో అంతా బిజీనే, అక్కడ జస్ట్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి కదా, అవి అయితే చేసేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ చిన్ని చిన్ని క్లిప్స్ అయితే తీసుకుంటాను అనమాట, అవి మీతో షేర్ చేసుకుంటాను. సో మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయాలంటే ప్లీజ్ లైక్ చేయండి. ఒక్క చిన్న లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ ఉంటుందన్నమాట. ఒక చిన్న లైక్ ఇస్తే చాలు అనమాట. Please like and share, subscribe to my channel seethusiri2023. Thank you.
Krishnashtami రోజున పిల్లలకి getups వేయడం అంటే పెద్ద టాస్క్ అనమాట. ఎలా అంటే మా పిల్లలు అయితే అస్సలు ఇష్టపడలేదనమాట. చాలా అంటే చాలా కోపంగా ఉంది నా మీద. ఈ getups నాకు ఎందుకు వేసావు, ఇవేమీ నాకు వద్దు, తీసేసి పడేస్తా అని చాలా ఏడ్చింది. కానీ నాకు చిన్న మెమరీ ఉండాలి, చిన్నపిల్లలు అప్పుడే కదండి చేస్తే చాలా బాగుంటుంది. చూడండి ఎంత కోపంగా చూస్తుందో, ఫోన్ విసిరేసే అంత కోపం ఉంది. కానీ కృష్ణుడు చూడండి గోపికని ఎంతలా అబ్జర్వ్ చేస్తున్నాడో, వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఆ హ్యాపీనెస్ చూడండి ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉన్నారు. అంటే ఎవరి పిల్లలు వాళ్ళ క్యూట్గానే ఉంటారు కదా. నాకు ఈ getups చాలా మెమరబుల్ అనమాట, చాలా వాల్యుబుల్. కానీ ఒకటి ఏంటంటే ఈ లాస్ట్లో ఒక చిన్న స్మైల్ ఇస్తుంది, అబ్బాబా హ్యాపీనెస్ వేరనమాట. చాలామంది తల్లిదండ్రులు ఇలానే ఫేస్ చేసి ఉంటారు కదా ప్రాబ్లమ్స్. చూడండి ఎలా స్మైల్ ఇచ్చిందో, ఆ స్మైల్ చాలా అనమాట ఈ వీడియో. ఇంకా కృష్ణుడు వచ్చి మనం ఏ మాట చెప్తే ఆ మాట వింటాడనమాట. చాలా అంటే చాలా బాగా వేసుకుంటాడు అన్ని getups, చాలా బుద్ధిమంతుడు అనమాట మా కృష్ణుడు. ఇంకా జన్మాష్టమి వేడుకలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. మేము వచ్చి krishnashtami ముందు రోజే మేము వెళ్ళాము. ఇంకా Iskcon Temple బయట అనమాట, ఇది వే అనమాట, దారిలో అనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది. అండ్ మేము వెళ్ళి రావడానికి 4 అవర్స్ టైం అయితే పట్టింది. మాకు తిరుపతి బస్ స్టాండ్ నుండి 5 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఎవరైతే విజిట్ చేయాలనుకుంటే వాళ్ళు విజిట్ చేయొచ్చు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చి 4:15 AM to 5 AM ఉంటుంది. అండ్ 7:30 AM to 8:30 PM వరకు ఉంటుంది. ఇంకా ఫెస్టివల్ టైంలో అయితే ఫుల్ టైమే ఉంటుంది. ఫుల్ టైం అంటే I mean 11 o'clock వరకు ఉండొచ్చు.
ఇంకా తిరుమల దర్శనానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇస్కాన్ టెంపుల్ అయితే లో ఆ కృష్ణ భగవానుని దర్శించుకుంటారు. ఈ రాధా మందిర్ని దర్శించడానికి ఎటువంటి టికెట్స్లు ఉండవన్నమాట, దర్శించుకోవచ్చు. ఇక్కడ చూడండి, మా పిల్లలకి బొమ్మలు అయితే కనిపించాయి అనమాట. బొమ్మలు కనిపిస్తే వాళ్ళు స్టాప్ అవుతారు, మనం కూడా స్టాప్ అవ్వాల్సిందే. ఇక్కడ కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము. తర్వాత ఇక్కడ చూడండి, ఆడుకోవడానికి చాలా ప్లే ఐటమ్స్ అయితే పెట్టేశారనమాట. చూడడానికి చాలా బాగుంది. ఒక తిరునాళ్ళకి వెళ్ళినంత ఫీల్ వస్తుందన్నమాట. ఈ తిరుపతిలో బాగా జరుగుతుంది ఇస్కాన్ టెంపుల్లో. ఇంకా మేమైతే దర్శనానికి క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ పెద్దగా VIP దర్శనాలు అట్లా ఏమి ఉండవు, నార్మల్ టికెట్ లేకుండానే వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ గోపూజ, తులసి వనం, కృష్ణలీల మ్యూజియం ఉంటాయి. And food stalls, book stalls కూడా ఉంటాయి. అకామిడేషన్ కూడా ఉంటుంది, అంటే వసతి కూడా అవైలబుల్లో ఉంటుందన్నమాట. ఫెస్టివల్ టైంలో డెకరేషన్ అయితే చాలా బాగుంటుంది. లోపల ఆ కృష్ణుడికి, రాధికకి, గోపికలకి చాలా అందంగా డెకరేట్ చేస్తారనమాట. నార్మల్ టైంలో కూడా డెకరేట్ చేస్తారు, కానీ ఈ టైంలో చాలా బాగుంటుంది. ఇక్కడ గజస్తంభం చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు లైటింగ్స్తో. నైట్ వేవ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ప్రతి మొక్కలకి కూడా బాగా చేస్తారనమాట. నేనైతే ఇది లోపల ఎంట్రీ అవుతున్నప్పుడు తీసిన వీడియో అనమాట. చాలా లైటింగ్స్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వచ్చి ఇస్కాన్ టెంపుల్ని ఇప్పటికీ 10 టైమ్స్ విజిట్ చేసుంటాను. అసలు ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళిన ప్రతిసారి ఆ ప్రశాంతత అనేది నాకు చాలా కనిపించింది అనమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ గోవిందనామాలు జపిస్తూనే ఉంటారనమాట. ఫెస్టివల్ టైంలో అయితే చాలా పెద్దగా జపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చి బుక్స్ కూడా ఉంటాయి. అండ్ ప్రసాదాలకి, ఆవులకి, బుక్స్లకి అండ్ టెంపుల్ పర్పస్ ఏదైనా మనం డొనేట్ చేయాలి అనుకుంటే అమౌంట్ డొనేట్ చేయొచ్చు అనమాట. అసలు ఇస్కాన్ టెంపుల్లో ఉద్దేశం ఏంటంటే, ఇస్కాన్ టెంపుల్ ఉద్దేశం శాంతికి, ఐక్యతను, జ్ఞానాన్ని క్రమ పద్ధతిలో ప్రచారం చేయడమే ఇస్కాన్ టెంపుల్ యొక్క ప్రత్యేకత అనమాట. చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్కరూ గోవిందనామాలు చెప్తూ ఆ ముందలకు వెళ్ళి అర్చన చేపించుకుంటారనమాట. మేము కూడా వెళ్ళాము, మేము కూడా చేపించుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మేము ఆవులకి సంబంధించి మేము డొనేట్ చేయాలని చెప్పేసి మాకు తోచినంత మేము డొనేట్ చేసి అయితే వచ్చేసాం అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ బుక్స్ అయితే చాలానే దొరుకుతాయి అన్నమాట. రామాయణము, ఇంకా మహాభారతము, ఇంకా భగవద్గీత, పంచతంత్ర కథలు, ఇంకా చాలానే ఉంటాయి. మేమైతే కొన్ని బుక్స్ అయితే తీసుకున్నాం అనమాట. అంటే మోటివేషనల్ బుక్స్ తీసుకున్నాము.
ఫైనల్గా దర్శనం అయితే అయిపోయిందనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చి ప్రసాదాల కోసం అయితే వెయిటింగ్ అనమాట.
దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం స్వీట్స్ తీసుకుందాం అనుకున్నాం, కానీ ప్రసాదం వల్ల పిల్లలకి బాగాలేదని చెప్పేసి మేమైతే తీసుకోలేదనమాట.
నేనైతే ప్రసాదం తినకుండా అయితే వెళ్ళే సమస్య లేదనమాట. ప్రసాదం తినొచ్చు, బట్ కొంచెం పిల్లలకి కాఫ్ వస్తుందని చెప్పేసి కొంచెం తీసుకున్నాము, ఎక్కువగా తీసుకోలేదు.
పిల్లలు దగ్గు, కాఫ్ ఉంది, కోల్డ్ ఉంది, అందుకని తీసుకోలేదనమాట. ఇక్కడ ఏమైనా ప్రసాదాలు ఇస్తారేమో అనుకుంటున్నాం.
ఇంకా మ్యూజియం గురించి చెప్పాను కదా మీకు. ఇక్కడ మనిషి జీవితం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎక్కడి నుంచి అంతమవుతుంది, అంటే ఎలా అంతమవుతుంది అనే ఇన్ఫర్మేషన్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇస్తాను. ఇంకా ఈ వీడియోలో చూపించింది ఏంటంటే ఇప్పుడు ఫొటోసు krishnashtami రోజున ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు 7 ఇయర్స్ వరకు కృష్ణుడి ఫొటోస్ అనమాట. అంటే కృష్ణుడు గోపిక getups వేసిన చిన్ని క్లిక్స్ అనమాట. Okay, thank you for watching. Please like and subscribe.